అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. వచ్చినటువంటి ఆ ఢుంఢి భట్టారకుడిగా పిలువబడుతున్నటువంటి ఢుంఢి గణపతిని దివోదాసు అడిగాడు, చెప్పుమా ఢుంఢి భట్ట, కాశీపురమున పుట్టుచున్నవి ఉత్పాతములు తరచుగా, కారణం బెట్టి దీనికి కలుషమెట్లు వాటిలెనో ధర్మమే వంక బల్లటిలెనో. దివోదాసికి కాశీలో నాలుగు దిక్కులలో జరుగుతున్నటువంటి కొన్ని దురదృష్టకర సంఘటనలు నగరంలో ఉన్నటువంటి పౌరుల ద్వారా తెలుసుకున్నాడు మహారాజు గారు. అలా తెలుసుకున్నటువంటి మహారాజు గారు వచ్చినటువంటి గణపతిని అడుగుతాడు, నా పాలనలో ఏమన్నా లోపముందా అని ఆలోచిస్తున్నాడు మహారాజు గారు. అది ఎప్పుడూ కూడా ధర్మంగా పరిపాలించేటటువంటి వాళ్ళు తప్పు ఎదురుగుండా ఉన్న వాళ్ళ మీద నెట్టడం కాదు. నేనేమన్నా తప్పు చేశానా, నా పాలనలో ఏమన్నా లోపం ఉందా, అందుకని ఇటువంటి ఉత్పాతాలు జరుగుతున్నాయా అని ఆలోచించుకుంటారు. ఓ ఢుండి భట్టారక, కాశీపట్టణంలో కొన్ని ఉత్పాతములు ఈ మధ్యకాలంలో తరచుగా కలుగుతున్నాయి. నిజానికి ఆ ఉత్పాతాలు సృష్టించిందే ఢుండి భట్టారకుడు. ఆయన్ని అడుగుతున్నాడు, దీనికి కారణం ఏమిటి, దోషం ఎక్కడ ఉంది, నా ఏం లోపం జరిగింది, నా పాలనలో ఏమైనా అధర్మం ఉందా, ధర్మం ఎలా నిలబెట్టాలి, ధర్మం ఎలా నిలబడుతుంది అని అడిగాడు. అడిగితే ఆయన అన్నాడు ఢుండి గణపతి, ఢుండి భట్టారకుడు, పార్థివోత్తమా ఇమ్మహాత్పాతములకు ఇమ్మహోత్పాతములకు శాంతిగా వింతు మంత్రరక్షాబలమున నాకు చూడంగా కాశికానగరి విడిచియుండదగు కొన్ని నాళ్ళు నీవొక్క వంక. రాజా, ఈ రాజ్యంలో కాశీపట్టణంలో జరుగుతున్నటువంటి ఈ మహోత్పాతాలన్నీ కూడా నాకు కూడా తెలుసు, ఇక్కడ జరుగుతున్న ఈ మహోత్పాతాలు. అందువల్ల నీ పరిపాలనలో ఏమీ లోపం ఉంది అని నేను అనను, నీ పాలనలో ఏమీ అధర్మం ఉన్నదని నేను అనను. అధర్మం ఏమీ లేదు, లోపం ఏమీ లేదు. కాకపోతే ఈ కాశీపట్టణంలో జరుగుతున్నటువంటి ఈ మహా ఉత్పాతములన్నింటికీ కూడా నేను మంత్రం మంత్రాలు చ మంత్రా మంత్రాల వల్ల రక్ష చేసి శాంతి చేయిస్తాను. కానీ నాకు అనిపిస్తుంది రాజా, దీని గురించి నువ్వు అవసరమైతే కొద్ది రోజులు కాశీని విడిచి ఉండవలసి వస్తుంది అని అన్నాడు. అని ఇంకా అంటాడు, ఆత్మార్థంబు ధనంబు ధాన్యంబున్ ఆత్మార్థంబు పశ్యాదికంబు ఆత్మార్థంబు హితాప్తబంధుజనంబు ఆత్మార్థంబు గేహోశ్రయంబు ఆత్మార్థంబు పరిత్యజింపదగు రాజ్యంబైన స్పందమై ఆత్మార్థ పృథివీం త్యజేత్తనడి వాక్యం వశృంబ అశృంత అశృంతజేవేన్నప. మహారాజా, ఆత్మార్థం పృథివీంత్యజేత్ అన్నాడు. ఆత్మార్థం పృథివీంత్యజేత్ అనేటటువంటిది ఒక మాట ఉంది కదా, ఒక సూక్తి మనకున్నది కదా. అందువల్ల అంటే రాజ్యక్షేమం కోసం, ధర్మం నిలబెట్టడం కోసం అవసరమైతే రాజ్యాన్ని కూడా విడిచిపెట్టవచ్చు అనేటటువంటి మాట నీకు సంగతి తెలుసు కదా, ఆ సంగతి నీకు తెలుసు కదా. ధర్మాన్ని నిలబెట్టడం గురించి అవసరమైతే రాజ్యాన్ని విడిచిపెట్టేయాలి, భూమినే విడిచిపెట్టేయాలి. అసలు రాజ్యక్షేమం కోసం, ధర్మం నిలబెట్టడం కోసం ధనము, ధాన్యము, పశువులు, నీ మేలు కోరుకునేటటువంటి బంధుజనక వర్గం, ఇవన్నీ కూడా పరిత్యజించాల్సి వస్తే పరిత్యజించాలి. అందుకని రాజా, నువ్వు కొన్నాళ్ల పాటు కాశీని విడిచిపెట్టి దూరంగా ఉంటే మంచిది. పైగా నేను త్రికాలజ్ఞుడిని, జరిగిపోయినటువంటి భూతకాలము నాకు తెలుసు, ఇప్పుడు జరుగుతున్నటువంటి వర్తమాన కాలం నాకు తెలుసు, రాబోయేటటువంటి భవిష్యత్ కాలం గురించి కూడా నాకు తెలుసు అని ఒక మాట చెప్తాడు దివోదాసు. ఆరభ్యజదిది నాదు భూపా బ్రాహ్మణో అష్టదశేహని ఉదీచ్ఛ కశ్చిదాగత్య ధ్రువం త్వాం ఉపదేక్షతి.
ఆరభ్యత్వచ్చిదానుది భూపా బ్రాహ్మణో అష్టదశేహని ఉదీచ్ఛ కశ్చిదా ఆగత్యా ధ్రువం త్వాం ఉపదీక్షతి. అన్ని రకాలైనటువంటి వసతులు ఉన్నా సరే మానవుడికి ఏదో ఒక లోటు ఉంటుంది. ఆ ఉన్నటువంటి లోటుని బలహీనత, దాన్ని వీక్నెస్ పాయింట్గా గుర్తించి ఈనాడు ఉన్నటువంటి లోటుని ఈనాడు లోకంలో వాస్తు అని వాస్తుశాస్త్రవేత్తలు, జ్యోతిష్కులు విజృంభిస్తూ ఉంటారు కొన్ని కొన్ని చోట్ల. ఇది అందరికీ వర్తించదు సుమండి. కేవలం కొంతమంది మాత్రమే ధనాశాపరులై, కొంతమంది, చాలా కొద్ది మంది అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ లోకంలో ఉన్నటువంటి మానవుల లోకుల యొక్క విశ్వాసాన్ని వీక్నెస్గా తీసుకుని మోసపుచ్చేటటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు అక్కడక్కడ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి జ్యోతిష్కుడు ఎవరు? సాక్షాత్తు గణపతి. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఈనాటి నుంచి మొదలుకొని సరిగ్గా పద్దెనిమిదవ రోజు నాడు, ఈ పద్దెనిమిది రోజులకి ఎంత చెయ్యాలో అంత చేసేసాడు ఈయన. ఇక్కడ వచ్చినటువంటి గణపతి ఈ పద్దెనిమిది రోజులకి మంచి వ్యూహరచన చేసేసాడు. అలా వ్యూహాన్ని రచించి, ప్రణాళిక రచించి వాళ్ళ నాన్నగారైనటువంటి పరమేశ్వరుడికి సందేశం పంపించేశాడు. నేను ఇక్కడ ప్లాన్ వేసేసాను నాన్నగారు, నేను ఇక్కడ ప్రణాళికను రచించేశాను, ఆయన్ని పంపించండి అని చెప్పి వర్తమానాన్ని పంపించాడు, సందేశాన్ని పంపించాడు అక్కడ మందరగిరిలో ఉన్నటువంటి మహేశ్వరుడి దగ్గరికి. ఆయన అంటే ఎవరు? ఆయన అంటే అక్కడ శ్రీ మహావిష్ణువు. సరిగ్గా సరే ఇక్కడ మహారాజా, ఈనాటి నుంచి మొదలుకొని సరిగ్గా పద్దెనిమిదవ రోజునాడు నీ సమీపానికి ఉత్తర దేశం నుంచి ఒక బ్రాహ్మణోత్తముడు వచ్చి నీకు కొన్ని విషయాలు ఉపదేశం చేస్తాడు. అన్ని రకాల ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాను అనుకుంటున్నటువంటి నీలో కూడా కొన్ని దోషాలు, కొన్ని లోపాలు ఉన్నట్లుగా నీ శరీరాన్ని చూస్తుంటే నాకు అనిపిస్తోంది. అవేమిటో ఇప్పుడు నువ్వు నన్ను అడగను వద్దు, నేను చెప్పను చెప్పను. సరిగ్గా నువ్వు లెక్క పెట్టుకో, ఈనాటి నుంచి లెక్క పెట్టుకో. నువ్వు కరెక్ట్గా పద్ సరిగ్గా పద్దెనిమిదవ రోజున ఉత్తర దేశం నుంచి ఒక ఆయన వస్తాడు, ఒక మహాపురుషుడు వస్తాడు. ఆయన నీలో లోపం ఏమిటో చెప్తాడు, దానికి తగినటువంటి ప్రాయశ్చిత్తం కూడా ఆయనే చేయిస్తాడు. నీకంతా మేలు జరుగుతుందయ్యా దివోదాసు మహారాజా, నువ్వేం దిగులు పడద్దు అని అక్కడ చెప్పాడు. చెప్పి ఆ దివోదాసు మహారాజు గారు ఇచ్చినటువంటి ఆ పండ్లు తాంబూలం తీసుకున్నాడు. తీసుకుని ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇది ఇలా జరుగుతూ ఉంటే అక్కడ ఈ ఎప్పుడైతే వినాయకుడు నాన్నగారు ఇక్కడ నేను ప్రణాళిక తయారు చేసేసాను, ప్లానింగ్ అంతా వేసాను, వ్యూహం రచించాను, ప్రణాళిక రచించాను అని వాళ్ళ నాన్నగారైనటువంటి పరమేశ్వరుడికి సందేశాన్ని పంపించాడో, నేను ఇక్కడ ప్రణాళిక వేశాను, నువ్వు మామయ్య గారిని అదే ఆయన్ని పంపించండి అని అంటాడు. ఆయన్ని అంటాడు. ఆయన అంటే ఎవరో శివుడికి తెలుసు, గణేశుడికి తెలుసు, విష్ణుమూర్తికి తెలుసు. ఆ ఆయన్ని పంపించను ఎప్పుడైతే సందేశం పంపించాడో అక్కడ మందరగిరిలో పరమశివుడు పరమానంద భరితుడై, నా కొడుకు వెళ్ళాడు, తప్పకుండా వీడు ఏదో మంచి ప్రణాళికే వేశాడు, ఏమి ప్రణాళిక వేశాడో వాడేమో నాకు ఎంతో ప్రీతిపాత్రుడైనటువంటి విష్ణుమూర్తిని పంపించమని చెప్తున్నాడు అని విష్ణుమూర్తిని ఒక్కసారి పిలిచాడు. రావయ్యా విష్ణు, రా రా నారాయణమూర్తి, ఒక్కసారి నా చెంతకు రావయ్యా అని నారాయణమూర్తిని పిలిచాడు. పిలిచిన తర్వాత నారాయణమూర్తికి పరమశివుడు ఏమి చెప్పాడో, తర్వాత జరిగినటువంటి కథాభాగం ఎలా జరిగిందో మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.